కలెక్టర్ మేడం, బ్యాంకు లోన్ ఇవ్వడం లేదు. పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్కు బ్యాంకులు కొర్రీలు. దత్తత గ్రామాల సాకుతో దుగ్గొండి ఎస్బీఐ మేనేజర్ రుణం నిరాకరణ. పిఎం విశ్వకర్మ యోజన సర్టిఫికెట్ దారుడి ఆవేదన. దుగ్గొండి ఘంటారావం. ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం విశ్వకర్మ యోజన పథకం లోన్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా దుగ్గొండి ఎస్బీఐ మేనేజర్ దాసునాయక్ అప్రతిష్ట పాల్చేస్తున్నారు. దత్తత గ్రామాల పేరుతో పిఎం విశ్వకర్మ యోజన పథకం సర్టిఫికెట్లను పొందిన లబ్ధిదారులకు లోన్లను అందించకుండా దుగ్గొండి ఎస్బీఐ మేనేజర్ దాసునాయక్ వచ్చిరాని సాకులతో లబ్ధిదారులకు చుక్కలు చూపిస్తున్నాడు. పిఎం విశ్వకర్మ యోజన సర్టిఫికెట్ పొందిన లబ్ధిదారుల పట్ల కాలయాపన చేస్తూ నానా ప్రశ్నలు వేస్తూ ఎస్బీఐ మేనేజర్ దాసునాయక్ మా పట్ల చిన్నచూపు చూస్తుండటం సరైంది కాదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని పొనకల్ గ్రామానికి చెందిన కలకోటి లచ్చయ్య అనే విశ్వకర్మ బాధితుడు ఘంటారావంతో తన గోడును ఇలా చెప్పుకున్నాడు. దుగ్గొండి ఎస్బీఐ మేనేజర్ అయిన దాసునాయక్ పనితీరు పట్ల ఆ మేనేజర్ నన్ను అడిగిన అంతుపొంతు లేని ప్రశ్నల తీరు పట్ల పిఎం విశ్వకర్మ యోజన పథకం సర్టిఫికెట్ను పొందిన లబ్ధిదారుడు కలకోటి లచ్చయ్య ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.
హన్మకొండలో ట్రైనింగ్ ఇచ్చిళ్ళు విశ్వకర్మకు. ఇక దీనిలో అంటే బ్యాంక్ ఎస్బీఐ మాకు ఎప్పటి నుంచో ఉన్నది. దీనికి 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవడం, మనం 3,000 రూపాయలు డబ్బులు కూడా పడ్డాయి. దాదాపు అంటే చాలామంది తీసుకున్నారు లక్ష లక్ష మా విశ్వకర్మకు. ఈసారి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు బ్యాంక్ మేనేజర్. దాన్ని చూసి మాకు చెప్తే ఇప్పుడు నా పేరు కలకోటి లచ్చయ్య, పొన్కల్, దుగ్గొండి మండలి మాది.
మీ పేరు?
విశ్వకర్మ ట్రైనింగ్ చేసినాం. మాకు 1,00,000 రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు మాకు ట్రైనింగ్ ఇచ్చిండు. దీనివల్ల మాకు బ్యాంక్ మేనేజర్ ఇబ్బంది పెడుతున్నాడు. నెట్ ఓపెన్ అయితే అంటాను కానీ నెట్ ఓపెన్ అయి ఉన్నది. మేము తీసుకొచ్చినాం, జిరాక్స్ తీసుకొచ్చినాం, నెట్లో నుంచి తీసినాం. ఆయన
బ్యాంకు మేనేజర్ మాత్రం నెట్ ఓపెన్ అవుతలేదని చెప్తున్నాడు, మా పరిధి కాదంటున్నాడు.
నా దాంట్లో లేదంటాను ఆయన. అంటున్నాడు.
ఓకే, మరి ఇవి జిరాక్స్లు తీసుకురమ్మన్నాడు అంటే కదా?
అన్నాడు, జిరాక్స్ తీసుకురా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు మాది పరిధి కాదే అంటాడు.
ఆహా.
రెండు విధాలుగా మాట్లాడుతున్నాడు సార్.
అందరికీ నమస్కారం. గౌసాని రమేష్, మాజీ జిల్లా కార్యదర్శి, వరంగల్ రూరల్ జిల్లా, భారతీయ జనతా పార్టీ. గౌరవనీయులైన వరంగల్ జిల్లా కలెక్టర్ గారికి విన్నవించినది ఏమనగా, మా రిప్రజెంటేషను ఇక్కడ దుగ్గొండి మండలంలో SBI State Bank of India ఉంది, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంది. పిఎం విశ్వకర్మ యోజన కింద చాలామంది లబ్ధిదారులు దానికి సంబంధించిన ట్రైనింగ్ తీసుకొని వాటి గైడ్లైన్స్ ప్రకారం సర్టిఫికేట్ తీసుకొని ఉపాధి వాళ్ళకు చెందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం బ్యాంకులకు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క బ్యాంకు ఇన్ని యూనిట్లకు గాను విశ్వకర్మ యోజన స్కీమ్ను లోన్స్ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. వాటిని బేఖాతరు చేసి ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. వాటిని బేఖాతరు చేసి ఎస్బీఐ దుగ్గొండి శాఖ వారు తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి వెళ్ళండి, మీరు అక్కడ ఇస్తారని చెప్తారు. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, మాది నేషనలైజ్డ్ బ్యాంక్ కాదు, మాది రూరల్ చిన్న బ్యాంక్ మాది, మీరు ఎస్బీఐకి వెళ్ళండి అంటున్నారు. ఈ లబ్ధిదారులు అందరూ చాలా ఇబ్బందికి గురవుతున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఈ విషయం మీద దృష్టి సారించి పేద ప్రజలకు ఈ పిఎం విశ్వకర్మ యోజన ద్వారా ఉపాధి మార్గాలను వాళ్ళకు కల్పించాల్సిందిగా మేము వేడుకుంటున్నాం.